ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నీ విలువైన జీవపు మాటలు నీ పిల్లలకు తెలియపరచడానికి సిద్ధపడుతుండగా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అందించి నడిపించండి. చెబుతున్న నేను నా సొంత ఆలోచనతో కాకుండా తండ్రి లేఖనానుసారంగా మాట్లాడడానికి మీ యొక్క కృపతో జ్ఞానముతో నింపి నడిపించమని అడుగుచున్నాను. ఈ కూడిక ముగిసే వరకును కూడా ఎలాంటి అల్లరును ఆటంకమును లేకుండా మీరే మా అందరికీ తోడుగా ఉండి ఆదరించి నడిపించమని త్వరలో మా కొరకు రానయ్యున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనవులన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరువచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ ప్రభును రక్షకుడైన క్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి సమయాన్ని మనందరికీ దయచేసినటువంటి తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ముందుగా చదవబడినటువంటి మొదటి కీర్తన ఒకసారి మనము దాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కీర్తనలో మనం చదువుకున్నటువంటి 6 వచనాలలో మనకి చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మొదటి కీర్తన గురించి. ఎందుకంటే ఇక్కడ మనకు 2 గ్రూపుల వారుగా మనకు కనపడుతున్నారు. మొదటి విషయంలో మనం చూస్తే దుష్టుల ఆలోచన చొప్పున అనే పదాన్ని వాడుతూ అక్కడ మనకి వాళ్ళ ఆలోచన చొప్పున నడవద్దు అని మాట్లాడుతూ కిందకొచ్చేసరికి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు అనే పదజాలాన్ని వాడటం జరిగింది. ఇక్కడ 2 గ్రూపులుగా మనకు కనపడుతోంది ఈ యొక్క మొదటి కీర్తనలో. సహజంగా ఈ భూమి మీద కూడా ఈ యొక్క సమాజంలో మనం చూస్తూ ఉంటే క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారిలోనే 2 తెగలు మనకు కనపడుతూ ఉన్నాయి. ఒకటి ధన్యులుగా కనపడుతున్నారు కొంతమంది దుష్టులుగా కనపడుతున్నారు. దుష్టులు అంటే ప్రత్యేకంగా అన్యులని మనం మాట్లాడటానికి ఎవిడెన్స్ ఎక్కడ కనపడదండి. సంఘానికి వచ్చినటువంటి వ్యక్తులే 2 రకాలుగా మనకి బైబిల్ వర్ణిస్తూ వాళ్ళని విడగొట్టి చూపిస్తూ ఉంది. ఒకటి ధన్యులు, రెండవది దుష్టులు. ఈ మొదటి కీర్తనలో మనం చదువుకున్నటువంటి 6 వచనాల్లో ఎవరు ధన్యులో ఎవరు దుష్టులో ఒక క్లియర్ జడ్జిమెంట్ని మొదటి కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు గారు చక్కటి వర్ణనతో ఆ పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడినటువంటి భావజాలం మనకు కనపడతా ఉంది. ఇప్పుడు దుష్టుల గురించి మీకు ఒక క్లారిటీ రావాలనంటే అసలు ధన్యులు ఎవరో మనకు తెలియాలి. ధన్యులు ఎవరో మనకు తెలిస్తేనే దుష్టులు ఎవరో మనకు క్లారిటీ వచ్చేస్తుంది వాళ్ళ మీద. అసలు ధన్యులు అనే పదానికి అర్థం ఏంటో మనం తెలుసుకోవాలి. అసలు ఈ ధన్యులు అనేటటువంటి పదం తెలుగు పదం కాదు, హిబ్రూ పదం నుంచి వచ్చినటువంటి పదమే ధన్యులు. ధన్యులని సహజంగా మనం ఎవరిని మాట్లాడతాం? ధన్యులు అంటే ఏమండి, వీడు ధన్యుడురా అంటాం. ఏదైనా దొరికిందనుకోండి, ఏదైనా సంపాదించాడు అనుకోండి, ఏదైనా పొందుకున్నాడు అనుకోండి, ఏం మాట్లాడుతూ ఉంటాం? వీడు ధన్యుడురా అంటాం. దానికి బైబిల్ ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, ఆనందకరమైన స్థితి కలిగిన వాడు, రెండవది అదృష్టవంతుడు అని అర్థం అంట. దానికి బైబిల్ ఇస్తున్నటువంటి ఎవిడెన్స్ అది. ధన్యులు అని అంటే ఆనందకరమైన స్థితి కలిగిన వారు లేక అదృష్టవంతులు అనేటటువంటి పదజాలాన్ని అక్కడ వాడబడటం జరిగింది. ఇందులో ప్రాముఖ్యంగా మనం చూడవలసిన విషయం ఏంటంటే, అసలు ధన్యులు అంటే ఎవరు, ఆ ధన్యులకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటనేది మనం కొన్ని విషయాలు చూడగలిగితే, యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఒక కొండ మీద ప్రసంగంలో శిష్యులకు నేర్పుతున్నటువంటి కొంత సమాచారాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చదవగలిగితే, ప్రియమైన దేవుని వారలారా, 5వ అధ్యాయం మత్తయి సువార్త 5వ అధ్యాయము 2వ వచనం నుంచి మనం కొన్ని మాటలు చూడగలిగితే త్వర త్వరగా, అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై
చూడండి, ఆయన ఏం మాట్లాడుతున్నారో, ఏ లక్షణాలు కలిగిన వారు ధన్యులో ఒకసారి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితేనే అసలు ఎవరి దృష్టిలో మనకి క్లియర్ జడ్జిమెంట్ వస్తుంది బైబిల్ గ్రంథం నుంచి. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
వారు ఓదార్చు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు.
హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు.
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారు.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు.
హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
ఇక్కడ యేసుక్రీస్తు వారు 9 ధన్యతలు చెప్పాడండి యేసుక్రీస్తు వారు. ఇవన్నీ కూడా దేని విషయమై అని మనం ఆలోచించగలిగితే దేహ విషయమై కాదండి. ఇక్కడ చెప్పినటువంటి 9 ధన్యతలు దేహ విషయమైతే కాదు, ఆత్మ విషయమై. ఇది ప్రారంభం అండి. ఆత్మను గూర్చినటువంటి కొన్ని సందర్భాలు లేఖనాధారంగా కొన్ని పాఠాలు ఈ సమాజానికి తెలియపరచాలని ప్రారంభంగా ఈ యొక్క విషయాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది ప్రారంభం. ఆత్మను గూర్చినటువంటి, ఆత్మ చేసేటటువంటి కార్యాలు, పరిశుద్ధాత్మ పనేంటి. ఈరోజు చాలామంది బోధిస్తున్నటువంటి బోధలు బైబిల్కు భిన్నంగా కనపడుతున్నాయి ఈ సమాజంలో. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తున్నారంటే అసలు లేఖన ఆధారం తీసుకోకుండా ఎవరు ఏది చెబితే అది నమ్ముతూ వెళ్ళిపోతున్నారు తప్ప అసలు బైబిల్లో ఏముందనే సత్యాన్ని గ్రహించవలసినటువంటి క్రైస్తవ విశ్వాసులు ఈరోజు అన్యజనులకు హేళనగా కనపడుతున్నారు, అన్యజనులకు అవకాశం ఇచ్చేస్తున్నారు, క్రీస్తు నామాన్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి అట్లాంటి పరిస్థితిలోకి క్రైస్తవ్యం దిగజారిపోకుండా ఉండాలంటే ఉన్న సత్యాన్ని తీసుకొచ్చి బయట పెట్టాలి.
అన్న భావనతో కొన్ని విషయాలు దేవుని గ్రంథంలో నుంచి సేకరించి కొన్ని పాఠాలుగా తయారు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారు ధన్యులు, ఎవరు ధన్యులు అనే ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇదిగో ఆత్మ విషయమై దీనులైన వారు మాత్రమే ధన్యులు అంటున్నాడు ఆయన. మరి ఆత్మ విషయము కానివి చేసేవారు వాళ్ళు ధన్యులు కాదని బైబిల్ చెప్తా ఉంది. అసలు వాళ్ళు ఏ క్యాటర్కి సంబంధించిన వాళ్ళు, అట్లాంటి స్వభావం ఎవరు కలిగి ఉంటారో, అసలు వీళ్ళు ఎవరో ఒకసారి మొదటి కీర్తనలో మనం 4వ వచనం చదవగలిగితే చాలా క్లియర్గా అక్కడ భక్తుడు మాట్లాడటం జరుగుతూ ఉంది పరిశుద్ధాత్మ ప్రేరణతో.
దుష్టులు అలాగునుండక
చూడండి ఏమంటున్నాడు, దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
అలాగునుండక గాలికి చెదరగొట్టు వలె నుందురు.
చూడండి ఏమంటున్నాడు, దుష్టులు ఎలా ఉంటారు?
గాలికి
గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు దుష్టులు. ఎందుకని చెదరగొట్టే పొట్టు వలె ఉంటున్నారు వాళ్ళు దుష్టులు అని అంటే, ఈ దుష్టులకి మరొక పేరే పాపులు అంటుంది బైబిల్. ఈ పాపులకే మరొక పేరు పెట్టింది బైబిల్, శాపగ్రస్తులు అన్నాడు. దుష్టులన్నా పాపులన్నా శాపగ్రస్తులన్నా అంతా ఒక్కటే అని బైబిల్ సమాధానం ఇస్తూ ఉంది ప్రేమైన దేవుని వారలారా. ఇంకా మనం ముందుకెళ్ళి చూడగలిగితే అసలు మరి ధన్యులు ఎవరు అంటే ఆత్మ విషయమైన వారు దీనులు ధన్యులు అన్న మనం. కానీ ఈ ఆత్మ విషయములో దీనులైనటువంటి వారు దుష్టుల ఆలోచనలోకి వెళ్ళిపోకూడదు ప్రియమైన దేవుని వాళ్ళ, గుర్తుపెట్టుకోవాలి మీరు. అందుకే మొదటి కీర్తన మొదటి వచనంలో ఏమన్నాడు?
దుష్టుల ఆలోచన
దుష్టుల ఆలోచన
దుష్టుల ఆలోచన చొప్పున నడవక.
నడువు
ఎవరు చెబుతున్నాడు ఈ మాట? ధన్యులు చెబుతున్నాడు. ధన్యులారా, మీరు ఆత్మ విషయమైనటువంటి ధన్యులు మీరు. కాబట్టి ఆత్మ విషయమైనటువంటి ధన్యులైన మీరు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గాన నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు అంటున్నాడు. అంటే మొత్తానికి ఆయన మాట్లాడుతుంది ఏంటి? నడవద్దు, నిలవద్దు, అసలు కూర్చోవద్దు. మరి ఏం చేయాలి? నీ ధన్యకరమైన జీవితాన్ని ఆనందకరమైనటువంటిదిగా కొనసాగించాలి. ఆత్మ విషయమైనటువంటి నీ యొక్క విశ్వాస యాత్ర ఇంకా ముందుకు కొనసాగాలి అని అంటే ఆయన చెబుతున్నాడు రెండవ వచనంలో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
యెహోవా ఆనందించు
దివార దాన్ని ధ్యానించేవాడు
దివారాత్రమును దానిని నువ్వు ధ్యానిస్తేనే ధన్యుడివి. నేను పరిశుద్ధాత్మను పొందేసుకున్నాను, పరిశుద్ధాత్మ వరాన్ని కలిగి ఉన్నాను నేను అని అనుకొని ఖాళీగా ఉంటే సరిపోదు. ఆయన ఏమంటున్నాడు ఆయన? దేవారాత్రములు దానిని ధ్యానించువాడు మాత్రమే ధన్యుడని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది.
ధన్యుడు.
అలా ధన్యకరమైనటువంటి జీవితాన్ని నువ్వు అలవర్చుకుంటూ ఆత్మ విషయమై ముందుకెళ్తా ఉంటే అక్కడ మూడవ వచనంలో ఆయన మాట్లాడుతున్న మూడవ వచనంలో అతడు నీటి కాలువల యోరన అంటున్నాడు. ఒక మొక్కకి సమృద్ధి అయినటువంటి నీరు అందితే ఆ మొక్క ఎంత జీవం కలిగినటువంటి పోషకాలు దానికి అంది ఎంత సారవంతమైనటువంటి ఫలాలు మనకు అందిస్తూ ఉందో మనం ఈ నేల మీద చూస్తూ ఉన్న ఎన్నో మొక్కల్ని. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ మొక్క జీవితం ఎలా అయితే సారవంతమైనటువంటి నేలలో నాటబడిన మొక్క తగినటువంటి సమయములో ఎలాగైతే ఫలాలిస్తుందో, అలానే నీ యొక్క ధన్యతను కోల్పోకుండా ఉంటే, దేవుడు చెప్పినట్టుగా నువ్వు ఆలోచన కలిగి వాక్యానుసారంగా బ్రతుకుతూ ఆత్మ విషయమైనటువంటి అవగాహన ఆలోచన కలిగి నువ్వు బ్రతికితే తగిన సమయంలో నువ్వు కూడా ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావని దేవుని గ్రంథం హెచ్చరిస్తా ఉంది. ప్రియమైన దేవుని వల్ల మీరు ఇది ఆలోచించాలా. ఒకసారి ఈ శాపగ్రస్తుల గురించి ఇప్పుడు ధన్యకరమైన వాడు, ధన్యుడైన వాడు చూడండి, నీటి కాలువల ఎవరన్నా నాటబడినది ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది అని బైబిల్ హెచ్చరించింది. మరి దుష్టుల పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఒకసారి మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం, ధన్యుడైతే ఆకు వాడకుండా ఉంటాడు, మరి దుష్టుల పరిస్థితి ఏంటి చూద్దాం ఒకసారి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5-6 వచనాలు చూడండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 5-6 వచనాల్లో యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి, చూడండి ఏం మాట్లాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొను.
అంటే దేవుణ్ణి పక్కన పెట్టేసి శరీరులను ఆధారం చేసుకోవటం అంటే మనుషుల్ని నమ్ముకోవటం. అందుకని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చక్కటి మాట తెలియజేస్తాడు విశ్వాసాన్ని గురించి. మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలి. కానీ అక్కడ కొరింథీ సంఘానికి హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి మనకు ఎక్కడ కనపడుతుందండి? యిర్మీయా గారి దగ్గర మనకు కనపడతా ఉంది. అంటే యిర్మీయా గారి కాలం నుంచే మనుషుల్లో యొక్క ఆలోచన, మనుషుల యొక్క స్థితిగతులన్నీ కూడా దేహ సంబంధమైనవి కనపడుతున్నాయా, ఆత్మ సంబంధమైనవి కనపడుతున్నాయా? మనుషుల యొక్క ఆలోచన భావన ధన్యకరమైనది కనపడుతుందా, ఏమంటే దుష్టకరమైనది కనపడుతుందనంటే దుష్ట స్వభావమే కనపడుతుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారు, దేవుణ్ణి పక్కన పెట్టేసి మనుషుల్ని తనకు ఆధారంగా చేసుకొని తమకు తామే వాళ్ళు ఏం చేస్తున్నారంటే శాపగ్రస్తం చేసుకుంటున్నారు. అట్లాంటి శాపగ్రస్తులైనటువంటి మనుషుల యొక్క స్థితి ఎలా ఉంటుందో ఆరో వచనం, వాడు ఎడారిలోని అర్హ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు, వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును.
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నిర్జనమైన
దుష్టుడి పరిస్థితి ఎలా ఉందో. చవిటి భూమి అంటే సారం లేనటువంటిది, ఫలాలు ఇవ్వలేనటువంటిది.
పంటలేదు.
అట్లాంటి నిర్జనమైనది అంటే దేనికి పనికిరానటువంటి దాంట్లో నాటబడినటువంటి మొక్కలాని బతుకైపోతుంది అంటున్నాడు దేవుడు.
అంటే ఆత్మ విషయమైనటువంటి అవగాహన నీకు లేకపోతే, దేహ సంబంధిగా నువ్వు ఆలోచన కలిగి మనుషుల్ని నీకు ఆధారం చేసుకుంటే మనుషులు ఏం చేస్తారయ్యా? నువ్వు ఆలోచించు ఒక్కసారి. నువ్వు మనుషుల్ని నమ్ముకుంటే నిత్యజీవం ఎక్కడొస్తుంది నీకు? నువ్వు ఆలోచన చేసుకో ఒక్కసారి. అందుకే మరొక మాట దేవుని గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. దేవుని నమ్ముకుని వాడు ఎలా ఉంటాడు చెబుతున్నాడండి. ఇప్పుడు మనం ఎవరు నమ్ముకోవద్దని ఇక్కడ చెబుతున్నాడు? మనుషులు నమ్ముకోవద్దు అంటున్నాడు. మరి దేవుణ్ణి నమ్ముకోవాలి నువ్వు. కానీ ఈ సమాజం ఏం చేస్తుందంటే నిర్లక్ష్యం చేస్తుంది. యెషయా గ్రంథం 5వ అధ్యాయం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం. యెషయా గ్రంథం ఈ విషయాలన్నీ మనం చెప్తే వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్తున్నాడు దేవుడు. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 21 వచనంలో, తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకొని వారికి శ్రమ.
తన దృష్టికి తన ఎన్నికలో తాము బుద్ధిమంతులని తలంచుకుని వారికి శ్రమ.
వాళ్ళు ఏమంటున్నారంటే, ఓరి మాకు తెలుసులే నాయన, నువ్వేం మాకు చెప్పనక్కర్లేదు అంటున్నారండి ఇశ్రాయేలీలు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తన మహాజ్ఞానాన్ని వాళ్ళకి చెప్పేస్తూ ఉంటే వాళ్ళు ఏమంటున్నారు? మాకు తెలుసయ్యా, మాకు తెలుసు, వాక్యం మాకు తెలుసు, నువ్వేం ప్రత్యేకించి మాకు చెప్పొద్దు అంటున్నారు. ఏమంటే ధన్యులు మాట్లాడుతున్న మాట, దుష్టులు మాట్లాడుతున్న మాట ఇది. మీరు చెప్పాలి జాగ్రత్తగా. దుష్టులు మాట్లాడతారండి. ఇప్పుడు ధన్యులు అలా మాట్లాడరు. ధన్యులు నువ్వు ఎంత చెప్తే అంత తింటారు వాళ్ళు. అది వాక్యానుసారమా వాక్యానుసారం కాదు వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళు. కానీ ధన్యులు లోక సంబంధమైనటువంటి దేహ సంబంధమైన ఆలోచన కలిగిన వారు మాట్లాడే మాట ఎలా ఉంటుందంటే, తమ దృష్టికి తామే జ్ఞానులుగా మాట్లాడతారు. మేమే జ్ఞానవంతులం, మాకే అంతా తెలుసు, నువ్వు చెప్పనక్కర్లా, మాకు తెలుసు అనే భావన వాళ్ళలో ఉంటుంది. వాళ్ళు ఎవరంటారా? బైబిల్ ఏం చెప్తుంది? ఎవరిల్లు ఎవరంటే ఇల్లు దుష్టులు అంటుంది. కిందకు వచ్చేసరికి తమ ఎన్నికలు తామే బుద్ధిమంతులను తలంచుకుంటారంటాళ్ళు. మేమే గొప్పవారం, అందరిలో మేమే గొప్పవాళ్ళం, మాకే బాగా తెలుసు, అంతా మాకే తెలుసు అన్నటువంటి అహం అనమాట వాళ్ళలో ఉన్నది. అట్లాంటి వారికి శ్రమ అని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది ప్రియమైన దేవుని వారులారా. కానీ బైబిల్ హెచ్చరిస్తూ ఉంది, దేవుణ్ణే నమ్ముకున్నవాడు అంటే నన్నే నమ్ముకున్నవాడు ఎలా ఉంటాడు చూడండి. దేవుడు మాట్లాడుతున్నాడు. అసలు ఎవరు ధన్యులో ఎవరు దుష్టులో అద్భుతమైనటువంటి విషయాలు ఇంకా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. చూద్దాం ఒకసారి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనం చూడండి ఒకసారి. 17వ అధ్యాయం 7వ వచనంలో, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
8వ వచనం కూడా, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్ల వలె నుండును. అది కాలువల
చూసారండి, ఎవరు నమ్ముకున్నవాడు?
దేవుడు
దేవుణ్ణే నమ్ముకున్నవాడు.
ఆశ్రయించింది.
చూడండి, దేవుణ్ణే నమ్ముకున్నవాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
అది కాలువల
అది కాలువ వారను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను అంటే వేడి కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు.
కలిగినను దానికి భయపడదు, దానికి భయపడదు. వర్షము లేని సంవత్సరం చింతనొందదు కాదు.
చూసారండి, ధన్యుల యొక్క జీవితం అలా ఉంటుంది.
ఎవరి ధన్యులు అనంటే ఆత్మ విషయమైన ఆలోచన కలిగిన వారు, ఆత్మ విషయమైనటువంటి అవగాహన కలిగినటువంటి వారు, దేవుణ్ణే నమ్ముకున్నవారు, దేహ సంబంధమైన క్రియలను విడిచిన వారు. అట్లాంటి స్వభావం నువ్వు కలిగి ఉంటే, దేవుణ్ణి నువ్వు నమ్ముకొని ఉంటే ఆయన అంటున్నాడు, ఒకవేళ ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా అస్సలు నువ్వు వాడిపోయే అవకాశం లేదంటున్నాడు దేవుడు. మరొక అద్భుతమైన మాట చూడండి, మనం క్లోజ్ చేద్దాం. దుష్టుల పరిస్థితి ఎలా ఉండబోతుందో చూద్దాం ఒకసారి. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన, కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 4 నుంచి 6 వచనాలు చూడండి. దుష్టుల పరిస్థితి ఎలా ఉందో చూడండి.
దుష్టులు అలాగనుండక
దుష్టులు ఎలా ఉండరు?
గాలికి
ధన్యుల్లా ఉండరు. దుష్టులు ఎలా ఉండరు అంటే ఎలా ఉండరు?
ధన్యులా మా చదువుకున్న
ధన్యుల్లా ఉండరు దుష్టులు. నేను చదువుకున్నాం మనం కదా ఆల్రెడీ, యిర్మీయా గ్రంథం చదువుకున్నాం. మొదటి కీర్తనలో మూడో మాట అదే మాట ఉంది. దుష్టులు అలా ఉండరు. మరి ఎలా ఉంటారు అని అంటే చూడండి, గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉంటారు.
గాలికి చెదరగొట్టు పొట్టు వలె. కాబట్టి న్యాయ విమర్శలో నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
నీతిమంతులు
అంటే ఒక దుష్టుడికి ఎక్కడా కూడా చోటు ఉండదండి. దుష్టుడికి ఎక్కడ చోటు ఉండదు. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం కూడా చూడండి ఒకసారి, మళ్ళీ వద్దాం ఇక్కడికి. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో కూడా చూడండి ఏముంది అక్కడ రాయబడిందో.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు.
డాంబికులు నీ సన్నిధి నిలవరు. చూడండి, ఇందాక చదువుకున్నాం కదా, మాకు మొత్తం తెలుసు, అందరిలో మేమే ఎన్నిక చేయబడిన వారమని ఎంచుకుంటారంట వాళ్ళే.
పాప విషయంలో
అట్లంటోడు దేవుని మందిరంలో నిలబడలేడు, దేవుని సన్నిధిలోకి రాలేడు. ఒకవేళ వచ్చినా నిలబడలేడని బైబిల్ మాట్లాడుతూ ఉంది. అందుకే ఇక్కడ మొదటి కీర్తనలో 4వ వచనంలో ఏమంటున్నాడు? దుష్టులు అలాగునుండక గాలికి చెదరకొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
దుష్టుల మార్గం నాశనం.
చూసారంటే ఫైనల్ జడ్జిమెంట్ తీసారండి. కీర్తన లాస్ట్కి వచ్చేసరికి దుష్టుల పరిస్థితి ఏంటి అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, అసలు దుష్టులంటే ఎవరని బైబిల్ చెప్తుందని మీకు ముందుగానే హెచ్చరించాను నేను. దుష్టులంటే పాపులు, శాపగ్రస్తులు. ఈ శాపగ్రస్తులు, పాపులు, దుష్టులు మొత్తం ఒకే కేటర్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరి యొక్క పరిస్థితి చివరికి ముగింపు ఏంటనంటే బైబిల్ ఇస్తున్నటువంటి జడ్జిమెంటు నాశనమునకు నడుపును వాళ్ళ పరిస్థితి అని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది వాళ్ళకి? ఏమండి, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది వాళ్ళకి? ఒక్క మాట చూసి మనం క్లోజ్ చేద్దాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయం, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 24 వచనం చూడండి. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? ఎందుకు అసలు ఈ పరిస్థితి వచ్చింది వాళ్ళకి?
సైన్యాధి
సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు.
ధర్మశాస్త్రమును నిర్లక్ష్యం పెట్టుదురు.
ఎందుకు వచ్చిందండి ఈ పరిస్థితి?
ఇశ్రాయేలీయుల
ధన్యులుగా ఉండవలసినటువంటి దేవుని పిల్లలు దుష్టులుగా, పాపులుగా, శాపగ్రస్తులుగా ఎందుకు మారిపోయారు? మీరు ఆలోచన చేయండి. ఎందుకు శాపగ్రస్తులుగా మారిపోయారనంటే దేవుని యొక్క వాక్యాన్ని పట్టించుకోకపోవటం, దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టటం, నిర్లక్ష్య పెట్టారు. అందుకే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరించుదురు. కాబట్టి అగ్ని జ్వాల కొయ్యకాలును కాల్చివేయనట్లు, ఎండిన గడ్డి మంటలో భస్మమగునట్లు వారి వేరు కుళ్ళిపోవును, వారి పువ్వు ధూళి వలె పైకి ఎగిరిపోవును. చూసారండి వాళ్ళ పరిస్థితి ఎలా మారిపోతుందో. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అని అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టటం, దేవుని వాక్యాన్ని వినకపోవటం, దేవుని వాక్యానుసారంగా బ్రతకకపోవటం. అందుకే ఇట్లాంటి పరిస్థితి వాళ్ళకి వాటిల్లిందంటున్నా అంటుంది గ్రంథం. అందుకే ఒక్క మాట మీరు చూడగలిగితే మత్తయి సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో చూడండి ఏం మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 13వ వచనం చూడండి ప్రియమైన దేవుని వారులారా. 15వ అధ్యాయం, ఆయన
ఆయన పరలోకమందున్న నా తండ్రి,
చూడండి, ఆయన అనగా యేసుక్రీస్తు వారు పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడుతుంది.
పెల్లగింపబడును.
నా తండ్రి నాటని ప్రతి మొక్క కూడా పెల్లగింప.